రంగుల గుహలో దాగుందో రహస్యం. బయటికేమో అది మంచుగడ్డలతో ఏర్పడిన గుహ. అంత చల్లటి గుహ లోపల చూస్తే పొగలు కక్కే వేన్నీళ్ల నది ప్రవహిస్తుంటుంది. తల పైకెత్తి చూశామా, చిమ్మ చీకట్లోనూ హరివిల్లును తలపించే రంగులు ధగధగ మెరుస్తుంటాయి. ఇన్ని వింతలున్న ఈ గుహ ఎలా ఏర్పడిందో తెలుసుకుంటే మాత్రం ఆశ్చర్యపోవడం ఖాయం. గుహలంటే మామూలుగా కొండలు, పర్వత ప్రాంతాల్లో ఉంటాయన్నది తెలిసిందే. కానీ గడ్డ కట్టించేంత చల్లటి మంచు ప్రాంతంలో ఈ గుహ ఉండటం విశేషం. పైగా ఈ గుహ దాదాపు కిలోమీటర్ పొడవుతో లోపల ఎన్నో మలుపులతో ఉంది. బయటి వైపు తెల్లగా ఉండే ఈ గుహ లోపల మాత్రం రకరకాల రంగుల దగదగలతో మెరిసిపోతుంటుంది. ఈ రంగులు అన్ని రోజులు ఒకలా ఉండవట. పూటకో రంగు మారిపోతుంటాయట. ప్రకృతి సృష్టించిన అరుదైన అద్భుతాల్లో ఈ మంచు గుహ ఒకటని దీన్ని చూసిన వాళ్ళు చెబుతున్నారు. ఇంతకీ ఈ గుహ ఎలా ఏర్పడింది? లోపల వేడి నీళ్ళనేది ఎలా పుట్టింది? పైకప్పుకు అన్ని రంగులలా వచ్చాయన్న దాని వెనుక ఆసక్తికరమైన అద్భుతమైన విషయాలున్నాయి. తెలుసుకుందారండి, ఇంకెందుకు ఆలస్యం. Russia లో Kamchatka అనే ప్రాంతం ఎక్కువగా మంచుతో కప్పబడి ఉంటుంది. దీనికి కాస్త దూరంగా Mutnovsky అనే అగ్నిపర్వతం ఉంది. ఇది నిత్యం వేడి ఆవిర్లు ఎగజిమ్ముతూ ఉండటం వల్ల సమీప ప్రాంతంలోని మంచు కరిగి వేడి నీరుగా మారుతుంది. అది దిగువకు పారుతూ మంచుగడ్డల కిందకి జారి ప్రవహిస్తోంది. కాలక్రమేణా ఈ మంచుగడ్డల కింది భాగం డొల్లగా మారి గుహలా తయారైంది. అదండి సంగతి. ఈ మంచుగడ్డల పైభాగం కూడా వేడి వల్ల కరగడం మొదలైంది. దీంతో ఈ గుహ పైకప్పు చిన్నగా మారి పారదర్శకంగా తయారైంది. పైనుంచి సూర్యకిరణాలు ఈ గుహ లోపలికి ప్రసరించగలుగుతున్నాయి. ఈ కిరణాలు మంచుగడ్డల ద్వారా ప్రసరించడం వల్ల లోపలి వైపు రంగులు రంగులుగా ప్రకాశిస్తున్నాయి. ఉదయం పూట సూర్యకిరణాల తీవ్రత తక్కువగా ఉన్నప్పుడు ఒకలా, మధ్యాహ్నం మరోలా ఈ రంగులు మారుతుండటం గమనార్హం. నీలం, ఆకుపచ్చ, పసుపు, ఊదా ఇలా రకరకాల రంగులతో ఈ మంచు గుహ మనలాంటి చూపరుల్ని ఆకర్షిస్తోంది. ఈ విషయాలన్నీ తెలుసుకుంటుంటే ఎంత అద్భుతంగానూ ఆశ్చర్యంగానూ ఉంది. ఇలాంటి ఎన్నో విషయాలు మీకు చెప్పాలని మేము చేస్తున్న ప్రయత్నానికి మీరు చేయాల్సిందల్లా మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం, దాంతోపాటు మీ సలహాల్ని సూచనల్ని మాకు అందించటం. తప్పకుండా అందిస్తారు కదూ.